అరే గణపతి కూడా పోద్దారు, ఇంకా రెండు నెలలు ఉంది.
ఇవాళ అయినా లేవు మరి.
అరే ఫోన్ అయితే పోదాం,
వాళ్ళ పట్టుకుని పోదాం.
వాళ్ళు నత్తే చూద్దాం.
ఏమైందిరా ముచ్చట పెడుతురు?
ఏం లేదు,
అన్న గణపతులు కూడా పోతాయి.
ఓ ఇంకా రెండు నెలలు ఉంది కదా, మస్తు టైం ఉంది.
అదే పోదాం, రెండు నెలలు ఉన్నది.
కళాలు వేసిరే లేరు, ఎట్లా పోదామంటారా?
ఏం లేదు, పోదాం పోదాం.
నాడు బండి తీసుకొని పోండి. హాయ్ ఫ్రెండ్స్, ముచ్చట ఏంటంటే గణపతి చూడని అయితే పోతున్నాం. మన వాళ్ళు అయితే రోజైతే తలుగుతారు గణపతి చూడాలి అయితే. కళాలు వేసిర్రా వేయలేరు కానీ మనమైతే ఇప్పుడైతే నిర్మల్లో గణపతులు అయితే చూద్దాం మొత్తం మంజాపూర్లో. వీడియో లాస్ట్ వరకు చూడండి, వ్లాగ్ బాగుంటుంది. ఫైనల్గా అయితే మనమైతే టచ్ చేసినాం లక్ష్మీ కళాస్ గణపతి దగ్గరికి టచ్ చేసినాం. ఇక్కడనైతే మొత్తం బొంబాయి రకం అయితే పీసులు అయితే ఉన్నాయి, అన్నీ రెడీ అయితే చేస్తారు. ఇదైతే కంప్లీట్గా కలర్ వేసుడు అయితే అయిపోయింది, షాంపుల్గా పెట్టిర్రు. ఇటువంటి మోడల్ అయితే మొత్తం ఉన్నాయి. దీన్ని అయితే షాంపుల్గా చూపించడానికి అయితే ఇట్లా పెట్టిర్రు. గణపతులు అయితే హైలైట్ ఉన్నాయి మొత్తం అయితే. మొత్తం మోడల్స్ అయితే వేరే వేరే ఉన్నాయి ఇక్కడ నిర్మల్లోనైతే కొత్త కొత్తగా వచ్చినాయి. అయితే మొత్తం చూద్దాం రండి.
నువ్వు నంబర్ ఎట్టున్నా ఈసారి గణపతి కిరాక్ కలర్ వేస్తున్నా.
ఆవురా హైలైట్ ఉన్నాయి.
ఇది ఎంత ఉంటుంది మినిమం ఫీజు?
ఇది ఫీట్లు నాకైతే ఇరవై ఇరవై ఒకటి ఉంటాయి వచ్చారా, కానీ హైలైట్ ఉంది ఇక.
అంతేనా?
ఇంకా కలర్ వేస్తే హైలైట్ కొడుతుంది మొత్తం.
మస్తు కిరాకు ఉన్నదా గణపతి?
లాస్ట్ మస్తు గణపతి అయితే. ఇంకా చూద్దాం. ఇంకా ఇది కూడా ఇవాళ ఎంత శివుడి అవతారం మస్తుంది.
ఇసుక మస్తుంది. శివుడు శివుడు అవతారం లెక్క మస్తు. మీద ఐదు పాలు ఉన్నాయి, కిరాకు
ఇంకా దీనికి ఆయిల్ పెయింట్ మొత్తం కలర్లతో అయితే హైలైట్ కొడుతుంది.
చూడాలి. బ్యాక్గ్రౌండ్ కిరాకు ఉంది ఫ్రెండ్స్.
మస్తు వచ్చింది. మళ్ళీ మనం కలర్ వేసినాక ఇంకోసారి వద్దాం ఇక్కడికైతే. ఇవైతే అన్నీ ఉంటుంది.
అబ్బేరున్నాయి మస్తున్నాయి.
ఇవి మంచిగా ఇది కూడా ఒక ఇరవై ముప్పై ఫీట్లు అయితే ఉంటుంది. ఇంకా ఇది మోడల్స్ ఇంకా లేవు, కానీ ఎగ్జామ్ ఉంది.
కలరింగ్ అయితే సూపర్ కొడుతుంది.
హైలైట్ కొడుతుంది ఆయిల్ పెయింట్ కానీ మిక్సింగ్ కొడుతుంది.
అరే ఇట్లాంటిది రాలే మన ఊరికి.
ఎట్లున్నదిరా?
పెద్ద ఉన్నది,
కిరాకున్నదా?
పెద్ద ఉన్నది గణేష్.
అరే
కలర్ రాలేవర్రా ఇంకా ఇప్పుడు చేతులు అన్ని కొడుతులు.
ఫ్రెండ్స్, మళ్ళీ మస్తు కలరింగ్ అయినాక మళ్ళీ ఒక వీడియో తెచ్చి అందరు చూడర్రి. కిరాకు ఉన్నాయి ఇంట్లో అయితే గణపతులు.
పెద్ద పెద్ద హైలైట్ ఉన్నాయి.
ఫ్రెండ్స్ ఇంట్లోనైతే లక్ష్మీ కళా షెడ్లోనైతే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా వర్క్ అయితే నడుస్తుంది. వేరే షెడ్లకి అయితే పోదాం, అందన్న కలర్ అయినా లేదు చూద్దాం. ఫ్రెండ్స్ ఇంకో షెడ్లకి అయితే వచ్చినాం. ఇక్కడనైతే పెయింటింగ్ అయితే నడుస్తుంది. ఇంకా కొన్ని రోజులు అయితే మొత్తం పెయింటింగ్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోతాయి. వైట్ పెయింట్ అయితే వేస్తారు, చూద్దాం. ఆయిల్ పెయింట్ ఇంకా ఇది గణేష్ పాపలు ఇది కొంచెం వేరే మోడల్. మొత్తం పాములు శంఖాలు అయితే ఉన్నాయి. ఇది వర్క్ నడుస్తుంది.
ఒకటి తీసుకోదా. బయట వర్షం పడుతుంది, ఇదైతే ఫుల్ నచ్చింది నాకు చేతుల గిరాకున్నది.
ఫ్రెండ్స్ నాకైతే గ్రీన్ వచ్చింది, చిరాకున్నది గణపతి. కలరింగ్ అయితే చిరాకు అవుతుంది.
ఫ్రెండ్స్ ఇక మళ్ళీ కలుద్దాం. ఇగో వర్షం అయితే పడుతుంది, వేరే సెట్ ఇంకొక వీడియో తీస్తాం.
ఫుల్ వర్షం పడుతుంది. వేరే చెట్లకు ఉన్నా కానీ ఇక ఎక్కడ దొరకకపోయినాం. ఇక వర్షం తగ్గినాక వేరే చెట్లకి అయితే పోదాం.
మనకైతే ఏదో ఒకటి దొరకచ్చు గణపతి అయ్యా పెయింటింగ్ వేస్తుంది గణపతి. రేపు కూడా పెట్టారు ఆయన వస్తాడు.
రే తిడతారు ఆడ పెట్టేయ్.
మెల్లగా పోతుందా
రే మళ్ళీ ఎత్తారు ఇంకా నడురి ఓల పని వాళ్ళే ఎత్తే కరెక్ట్ దా. మీరు ఇక పెయింటింగ్ ఎందుకు ఎత్తారు?
రే నర్రే అద్దా పోదాం.
ఫ్రెండ్స్ ఇంకో సెట్లకి అయితే వచ్చినాం. వర్షం అయితే తగ్గింది అయితే ఇక్కడికైతే వచ్చినాం. ఇందులో వర్క్ అయితే ఇంకా కంప్లీట్గా నడుస్తుంది, కంప్లీట్ అయితే కాలేదు. ఇదైతే ఇంకా చేతులు అవి అయితే బిగించాలి. అక్కడనైతే చేతులు అన్నీ అయితే పెట్టేసిర్రు. అక్కడ పెద్ద గణపతులు కూడా ఇప్పుడు నడుస్తుంది వర్క్. చేతులు అవన్నీ మిగతా ఐటమ్స్ అయితే పెట్టి వైట్ పెయింట్ వేసిన తర్వాత మిగతా కలర్లు అయితే వేస్తారు. ఇంకా వర్క్ అయితే నడుస్తుంది ఇందులో. కాలే ఇంకా
అన్నీ సేమ్ పీసులే.
ఇవన్నీ ఒకటే పీసు సేమ్.
అది కాంగీర్లు అవుతుంది. ఇప్పుడు అది ఇంటికి ఉడికితే కట్టంటే.
వెంకటేశ్వర అవతారంతో అయితే ఉంది. సింగిల్గా నిల్చున్నది అయితే వెనుక బ్యాక్ నుండి అయితే వెంకటేశ్వర్లతో వస్తుంది. కిరాక్ అయితే ఉంది. ఇంకా వర్క్ అయితే నడుస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, వీళ్ళైతే పెద్ద పెద్ద గణపతులు అవుతున్నాయి. చూస్తారు వచ్చినాయి. లోపలికి అయితే పోదాం.
అరే కలర్లు అయినా ఇట్లా కలర్లు అయినట్టున్నాయి కానీ
దుబ్బ దుబ్బున్నాయి.
కాలేవా? ఆవురా దుబ్బున్నాయి, పాత అయ్యొచ్చు కలర్లు. దీనికి మళ్ళా వైట్ పెయింట్ వేసి సేమ్ కలర్లు అయితే చేంజ్ చేస్తారు. డ్యామేజ్ అయితే ఏం కాలేవుగా, మంచిగానే ఉన్నాయి కొత్త లెక్క.
ఏం కాలేదు.
క్లీన్ చేస్తారు ఇక.
ఫ్రెండ్స్, ఇక్కడనైతే దుర్గాదేవులు కూడా రెడీ అయితే చేస్తారు. కంప్లీట్ అయితే కాలేవు, వర్క్ అయితే నడుస్తుంది.
ఏమైందన్న?
టైం ఉంది కాబట్టి టైం పడుతుంది.
ఇక్కడ శివుడు గణపతి ఉంది,
లేదు.
ఏమో కావాలి మీరు శివుడు గణపతి అనుకో.
ఫ్రెండ్స్, మూడు సెట్లు అయితే వెళ్ళినాం. ఎక్కడ వర్క్స్ అయితే కంప్లీట్ కాలేదు, వైట్ పెయింట్ అయితే నడుస్తుంది. మళ్ళీ ఒక నెల తర్వాత అయితే వద్దాం, మంచిగా వీడియో అయితే తీద్దాం. కలర్లు అయిన తర్వాత ఫుల్ వీడియో. మన వీడియో గిన నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.